Hello hi, welcome back to fun with Nandu one nine eight nine. ఇవాళ నేను మా బాబు కలిసి bottle flip challenge ఆడదామని అనుకుంటున్నాము. సో మా వాడు ఆల్రెడీ టూ వీక్స్ నుంచి ఆడదాం మమ్మీ ఆడదాం మమ్మీ అంటున్నాడు. సో లాస్ట్ టూ వీక్స్ నుంచి ఖాళీ లేక ఆడలేదు. ఇవాళ సండే కాబట్టి కొంచెం టైం ఫ్రీగా ఉంది కాబట్టి సరే అన్నాను. సో మా వాడు బాటిల్తో రెడీ అయిపోయాడు. చూద్దామా ఛాలెంజ్లో ఎవరు గెలుస్తారో, మమ్మీ గెలుస్తుందో లేకపోతే నా బిడ్డ గెలుస్తాడో చూసేద్దాం. సో గెలిచిన వాళ్ళకి ప్రైజ్ అమౌంట్ కూడా ఉంది. సో ఆ ప్రైజ్ అమౌంట్ అనేది ఎంత అనేది నేను వీడియో చివర్లో చెప్తాను. సో మా వాడు గెలిస్తే మా వాడికి ఆ ప్రైజ్ మనీ తను ఏం చేస్తాడో చివర్లో విందాము. నేను యాక్చువల్గా ప్రైజ్ మనీ మా హస్బెండ్ నుంచి తీసుకుంటాను. సో నేను గెలుస్తానా వీడు గెలుస్తాడా అనేది చివరి వరకు చూడండి. ఎవరు గెలుస్తారో ఆ మనీ ఏం చేస్తారో కూడా చూసేద్దాం. సో మదరా మా బాబా ఆడేద్దాం.
Baby. Start. Start.
Let's go. Ready.
Sit.
ఇందాకైతే ఒక రూపాయి ఇవ్వాల్సిన పని లేకుండా అయిపోయింది.
సో ఇక్కడైతే ఫైవ్ టైమ్స్ ఎవరు ప్రాపర్గా ఫైవ్ టైమ్స్ బాటిల్ నుంచు నుంచుంటుందో ఎవరికి ముందు, సో వాళ్ళు గెలిచినట్టు అనమాట.
ఇప్పుడు మళ్ళీ ఆడు పంపిస్తాడు గెలిచేస్తాడు. రే సైడ్ నుంచి టైం పట్టేట్టుగా ఉంది.
అది ఫైవ్ టైమ్స్ నేను ముందేస్తానా మా వాడు ముందేస్తాడా అనేది మేము ఆడుతున్నాము.
ఎందుకంటే ఇది హైట్ ఉంది, ఇది హైట్ ఉన్నింది.
ఇప్పుడు మళ్ళీ ఎండ. ఇందాకంటే ఎండలేదు, బాగుంది ఇప్పుడు. ఇప్పుడు ఎండ. వన్ వన్
సరే, అక్కడ పోయింది. ఒరే
టైం టేకింగ్ కింద కూర్చుంది అందరూ. వన్ అయింది.
I'm not taking birth. You are is taking birth. ఇప్పుడు నేను కూర్చుంటా.
త్రీ కదా వాడివి.
ఇది వన్ వన్.
అక్కడ తూచి తూచి తూచి
తూచు తూచు తూచు
నాలుగు.
ఇంకో ఒకటి ఒకటి నానైనా
ఏ కూర్చో కూర్చోరా కూర్చోరా కూర్చోరా. ఏరా
కూర్చుంటే వస్తుంది. ఎస్. ఓయ్.
కూర్చో కూర్చో నేనే నుంచి వేస్తా. అయ్యయ్యో
పో నా లక్కీ. నేను ఫస్ట్ స్టార్ట్ చేసా.
ఆగు, బయటికి.
We are first year push push push.
Two ఈడదన్ని ఫోరా? నావి టూ, వాడు ఫోర్. అయ్యో ప్లీజ్ రా.
వాడికి ఇంకొకటి ఓడాలా.
అయ్యో అవును, నాకు మూడు పడాలి.
అరే
ఒరే కూర్చొని వేయరా.
లక్కీ, నాకు లక్కీ లేదు.
నువ్వు పట్టుకునే కాడికి అది పడిపోడు.
ఎటు పడతాయి, మళ్ళీ వేయాలి.
We are a lucky bush bush man.
అయిపోయి.
We are a lucky bush bush.
Video నేను ఒప్పుకోను. నీకు త్రీ, నాకు త్రీ, మళ్ళీ ఆడదాం. నీకు త్రీ, నాకు త్రీ, మళ్ళీ ఆడదాం రా.
Lucky,
డబ్బులు లేవు, డబ్బులు లేవు, డబ్బులు లేవు నా దగ్గర, డబ్బులు లేవు నా దగ్గర.
ఐదు వందలు ఐదు వందలు.
సో ఇక్కడ మా వాడు గెలిచాడు, డబ్బులు లేవని తప్పించుకుంటున్నాను నేను.
ఇందాకంటే ఏదో గెలిచారు కాబట్టి కావాలి.
మా వాడు ఆహా లేదు ఇవ్వాల్సిందే అంటున్నాడు.
ఇప్పుడు నా దగ్గర డబ్బులు లేవు.
అందుకే నేను ప్రాక్టీస్ చేసుకున్నాను.
సరే పని చేద్దాం, మళ్ళీ ఆడదాం. డాడీని పిలిచి అప్పుడు ఇలా ఆడాము డబ్బులు ఇవ్వాలి నిశాంత్కి, అప్పున్నాను డాడీని అడుగుదాం, ఓకేనా? అయ్యో.
That is the one.
So bottle flip ఛాలెంజ్లో అయితే మా వాడు గెలిచాడు. సో ఇచ్చిన మాట ప్రకారం మా వారు ఫైవ్ హండ్రెడ్ ఇచ్చేశారు. So this is the five hundred. So మా వాడు గెలిచాడు కాబట్టి నేను ఫైవ్ హండ్రెడ్ ఇచ్చేస్తున్నాను. ఏం చేస్తావురా ఫైవ్ హండ్రెడ్ ఇప్పుడు?
డిబ్బులో దాచుకుంటా.
డిబ్బులో దాచుకుంటావా? మా వాడు డిబ్బులో దాచుకుంటాడంట ఫైవ్ హండ్రెడ్. మా వాడు యాక్చువల్గా bottle flip ఛాలెంజ్లో కొంచెం ఎక్స్పీరియన్స్ కూడా ఉందండి, అందుకే నాతో ఛాలెంజ్ చేశాడు. ఖాళీగా ఉన్నప్పుడు అప్పుడప్పుడు ఆడుతూ ఉంటాడు అనమాట. సో మొత్తానికైతే నేను ఓడిపోయాను, మా వాడు గెలిచాడు. ఇదండి ఇవాళ వీడియో. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. సో మీరు పెట్టే ఒక కమెంట్ కూడా నాకు ఎంతో ఉత్సాహాన్ని మరిన్ని వీడియోలు చేయడానికి ఉపయోగపడుతుందన్నమాట. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఇదివరకు నేను చాలా వీడియోస్ చేశాను, ఒకసారి వెనక్కి వెళ్ళి వీడియోస్ అన్నీ చూసి ఒకవేళ నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends. Nishan say bye.
Bye.
ఏమైనా చెప్తావా?
Please subscribe.
Subscribe అంట చేసుకోండి. Thank you so much. Bye friends.